పెందుర్తి నియోజకవర్గంలో CMRF చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఆరోగ్యశ్రీ వర్తించని వ్యాధులకు గురై అనారోగ్యంతో బాధపడుతున్న పద్నాలుగు మంది ఆ చెక్కులను ఎమ్మెల్యే అందించారు. ఇక సీఎం సహాయ నిధి ద్వారా పదకొండు లక్షల ఎనభై వేల రూపాయల చెక్కులను బాధిత కుటుంబాలకు అందజేశారు. ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు.
సీఎం సహాయ నిధి చెక్కులు పదకొండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు చెక్కులు పద్నాలుగు మంది లబ్ధిదారులు. మరి మీరు చూస్తా ఉన్నారు, ప్రతి నెల క్రమం తప్పకుండా నెలలో రెండు సార్లు, ఒక్కోసారి ఒకసారి మనం చెక్కులు పంపిణీ చేస్తా ఉన్నాం. నేను media ద్వారా కానీ, మా నాయకుల ద్వారా కానీ, కార్యకర్తల ద్వారా కానీ ప్రతిసారి పిలిపిస్తా ఉన్నా, ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నా.